అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ నా నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ స్వాగతం. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ చేస్తున్న రాజకీయం చూస్తుంటే సిగ్గేస్తూ ఉంది. ఎందుకంటే తిరుమల తిరుపతి లడ్డూ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వక్రీకరిస్తూ, అందులో ఉన్న నిజాన్ని దాస్తూ అబద్ధపు ప్రచారానికి తెరలేపి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టాలని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎంతో ప్రశాంతంగా, శరవేగంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే ఈ వైసీపీ నాయకులకి కళ్ళు కుట్టి భవిష్యత్తులో మన పార్టీ మనుగడకు ప్రశ్నార్థకమవుతుందని చెప్పేసి భావించి ఇలాంటి అఘాయిత్యాలకి పాల్పడుతూ ఉన్నారు. మీరు ఎలాంటి రాజకీయం చేసినా సరే రానున్న 15-20 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో 15-20 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం కట్టుబడి ఉంటుంది. అదే సందర్భంగా లోకేష్ గారు కూడా చెప్పారు, కూటమికి విడాకులు లేవు అని. గుర్తుంచుకోండి, మీరు ఎలాంటి రాజకీయం చేసినా వైసీపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానం లేదు. మీరు అంబటి గారు నిన్న గత 2 రోజుల నుంచి, నిన్న వాళ్ళ కూతురు కావచ్చు, 2 రోజుల క్రితం అంబటి గారు కావచ్చు, వాళ్ళు చేసిన రాజకీయం ఒక ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి రాద్ధాంతం చేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులను ఒకటే అడుగుతున్నా, గత మీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ని కించపరుస్తూ పల్లకి మోస్తున్నట్టు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఫ్లెక్సీలు కట్టి మీ యొక్క రాక్షస ఆనందం పొంది మీ ఇష్టం వచ్చినట్టు అధికార మదంతో, అధికారం అనే మత్తులో చేస్తూ ఉంటే ఆ రోజు జనసేన పార్టీ నుంచి మేము పోలీస్ శాఖ వారిని, స్థానిక అధికారులని సంప్రదించి ఇది కరెక్ట్ కాదు, మా నాయకుడిని కించపరుస్తూ ఉన్నారు, తక్షణం మీరు ఆ ఫ్లెక్సీలు తీయండి అంటే మేము ఫ్లెక్సీలు తీయం, మీకు దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఆ ప్రభుత్వంలో. ఈరోజు వచ్చి నంగనాచిలాగా అంబటి రాంబాబు గారు ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నారు. గత 2 రోజులుగా కొత్తగా ఒక ట్యాగ్ తగిలిచ్చారు అంబటి రాంబాబు గారికి, కాపు నాయకుడు అని. ఆయన ఎప్పుడయ్యాడు? 30-40 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నామని అంటున్నాడు. మొన్న అధికారం రాదేమోనని, భవిష్యత్తు అంధకారమని తెలిసి నోరు కొవ్వెక్కి బూతులు మాట్లాడుతూ ఉంటే పోలీస్ శాఖ వారు, న్యాయస్థానం తన పని తాను చేస్తూ ఉంటుంది. వ్యక్తిగత దాడుల్ని ఏ పార్టీ సమర్థించదు. ఆ సందర్భం అయిపోయిన తర్వాత వైసీపీ నాయకులందరూ కొత్తగా కాపుల మీద దాడి, కాపు నాయకుడి పైన దాడి అంటున్నారు. ఈ అంబటి రాంబాబు కాపుల కోసం ఏమైనా చేశాడా? ఎందుకని వస్తూ ఉన్నారు ఇప్పుడు కాపు అనే ట్యాగ్ తగిలించుకొని? అలాగే ముద్రగడ గారు, ఆయన వచ్చాడు నిన్న. ఆయన ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తాడో, 10 సంవత్సరాలకు ఒకసారి ఉద్యమం అంటాడు. ఎప్పుడు వైసీపీకి అవసరమైతే అప్పుడు కాపు కార్డు వేసుకొని వస్తాడు. వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నాం, గత 2014లో ఇదే కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఒక పథకం ప్రకారం, ఒక కుట్ర ప్రకారం ముద్రగడ గారిని దశాబ్ద కాలంగా నిద్రపోతా ఉన్న ముద్రగడ గారిని లేపి ఆయన చేత తునిలో సభ పెట్టించి కావాలని వెనకుండి వైసీపీ నాయకులు ఉప్మాలు చేసి పులిహార చేసి ఆ యొక్క సభలో కాపులందరినీ రోడ్డు మీదకి రెచ్చగొట్టి రైలు తగలబెట్టించేలాగా చేసింది ఈ వైసీపీ పార్టీ. ఆ రోజు ఎలాగైనా సరే కాపుల్లో డివిజన్ తేవాలి, కాపు ముద్ర వేయాలి, కాపులు వైసీపీకి సపోర్ట్ చేయట్లేదని మీరు ఎన్ని కుట్రలు పన్నినా పవన్ కళ్యాణ్ గారి మాటే శిరోధార్యం. ఆయన చేస్తున్న రాజకీయం ఒక కుటుంబానికి కాదు, ఒక కులానికి కాదు, రాష్ట్రం కోసం, దేశం కోసం ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో ఈరోజు సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి వెనుకాడకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోసం రాజకీయం చేస్తూ ఉంటే ఈరోజు మీరు కొత్తగా కొత్త కొత్త పథకాలు, మాకు తెలుసు మీరు ఎట్లాంటి ముందు ముందు చాలా వేస్తారు, వాటన్నిటికీ సరిగ్గా తిప్పి కొడతాం. కూటమిని బలపరుస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తూ ముందుకెళ్తామని చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరొకటి, రేపు వస్తూ ఉన్నారంట జగన్మోహన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు వాళ్ళ ఇంటి కట్టి పరామర్శిస్తారంట. మీ పార్టీ పుట్టిన కానించి పరామర్శలు, ఓదార్పులు, అంతకంటే మీరు చేసింది ఏంది? ఓదార్పు యాత్ర అని మొదలుపెట్టి సోనియా గాంధీని ఢీకొట్టాం, కాంగ్రెస్ని ఢీకొట్టామని చెప్పి ఆ రోజు ఓదార్పు యాత్ర మొదలుపెట్టి నీ రాజకీయం కోసం, నీ స్వార్థం కోసం ఆ రోజు బ్యాండు మేళాలతో వెళ్ళి ప్రతి కుటుంబాన్ని పరామర్శించావు. తర్వాత ఆ కుటుంబాల గురించి ఏ రోజన్నా నువ్వు ఆలోచించావా? ఆ కుటుంబాలు ఇప్పుడు ఎక్కడున్నాయి? ఆ రోజు ఇప్పుడు నీ పక్కనే తిరుగుతా ఉన్న బొత్స సత్యనారాయణ గారు అన్నారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని చంపింది జగన్మోహన్ రెడ్డి అని. అలాంటి మనిషిని నువ్వు పక్కన పెట్టుకొని రాజకీయం చేస్తా, మీ నాన్న చావు తర్వాత గుండె పగిలి చనిపోయారంటూ చెప్పు తిరిగిన నువ్వు, ఆ కుటుంబాలు ఎక్కడున్నాయి? రాజకీయంగా వాళ్ళకైనా అవకాశం కల్పించావా? నువ్వు ప్రజల కోసం చేసేది ఏమీ లేదు. నీ స్వార్థం కోసం రాష్ట్రంలో అరాచక శక్తుల్ని రెచ్చగొడతావు. ఏదన్నా జరిగితే ఓదార్పు అంటూ ముందుకొస్తావు. సానుభూతి కావాలి నీకు. సానుభూతి రాజకీయాలు ఎల్లకాలం పనిచేయవు. గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మీరు రాష్ట్రం కోసం కష్టపడే ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికి రాజకీయం చేస్తే కొంతకాలం ఉంటారు, లేకుంటే రాష్ట్రం నుంచి కన్నుమరుగైపోతారు. గుర్తుపెట్టుకొని ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని మాచర్ల జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాము. అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అతి త్వరలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. మాచర్ల నియోజకవర్గ జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ చెప్తా ఉన్నాం, అతి కొద్ది రోజుల్లో, ఒక వారం రోజుల్లోనే మన యొక్క కార్యక్రమం ఒక యజ్ఞంలా జనసేన పార్టీ క్రియా సభ్యత్వం అంటే ప్రజలకి వివరించి ఒక యజ్ఞంలా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.